కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. కానుక. రచన :మాదిరెడ్డి సులోచన. కూతురు నిద్రపోతే క్రాంతికి వడగండ్ల వాన వెలిసినంత ప్రశాంతత దొరుకుతుంది. బేబీకి 2 ఏళ్లు. సామాన్లు సర్దటంలో ఆరితేరిన అమ్మాయి. పడక గది తలుపులు చేరవేసి డ్రాయింగ్ రూంలోకి వచ్చి వార్తాపత్రిక చేతిలోకి తీసుకుంది. కాలింగ్ బెల్ మోగింది. విసుక్కుంటూ తలుపు తీసింది. పోస్ట్ మాన్ 2 కవర్లు ఇచ్చి వెళ్లిపోయాడు. ఒకటి మామగారు రాశారు. క్షేమ సమాచారాలు మాత్రమే ఉన్నాయి. రెండో కవర్ మీద దస్తూరి చూస్తూనే ఆనందంతో గంతులు వెయ్యాలనిపించిందేమో, కూనిరాగం తీస్తూ కుర్చీలో కూర్చుంది. శుభలేఖ మాత్రమే కనిపించింది. ఇది వట్టి ఫూల్ అని స్నేహితురాల్ని తిట్టుకుని శుభలేఖ చూచింది. చీసో రాధాను చిరంజీవి ప్రసాద్ ఎంఎస్ USA అని ఉంది. తారీఖు స్థలము చూసుకుని మరోసారి సంతోషపడింది. రాధా క్రాంతి 1వ తరగతి నుండి BSc వరకు కలిసి చదువుకున్నారు. మంచి స్నేహముంది. క్రాంతి తల్లికి చదివించే స్తోమత లేక వివాహం చేసింది. రాధ అమెరికా వెళ్ళింది పై చదువుల కోసం. క్రాంతి సంసారంలో మునిగి తేలుతూ ఉత్తరాలు రాయటం అశ్రద్ధ చేస్తుంది. బహుశా రాధాకు చదువు మూలాన తీరిక ఉండదేమో. ఈరోజు 3 సంవత్సరాల తర్వాత శుభలేఖ వచ్చింది. తప్పక స్నేహితురాలి వివాహానికి వెళ్లాలని నిశ్చయించుకుంది. ఢిల్లీలో క్రాంతి భర్తకు ఉద్యోగం. 2.5 సంవత్సరాల క్రితం ఢిల్లీ వచ్చింది. మళ్లీ హైదరాబాదు వెళ్ళనే లేదు. దాదాపు 1500 జీతం వచ్చినా మామూలు జీవితం గడపడం కష్టమైపోతుంది. ధరల పెరుగుడు, తోటివారితో సమంగా ఉండాలనే తాపత్రయం, కుటుంబ భారం తలకెత్తుకోనివ్వవు. ఏ నెల కా నెల ఇంతో అంతా మిగల్చాలి అనుకుంటారు. కానీ అప్పు లేకుండా బ్రతకడమే ఓ వరంలా అనిపిస్తుంది. తల్లిని చూడాలని ఉన్నా ఆమెకు తనకు ఛార్జీలు ఇచ్చి పిలుచుకుపోయే శక్తి లేదు. అందుకే పురుడు కూడా ఢిల్లీలో పోసుకుంది. క్రాంతి భర్త కూడా హద్దులు ఆజ్ఞలు అంటూ హడావుడి చేసే మనిషి కాకపోయినా పరిస్థితులు అర్థం చేసుకోలేనంత అమాయకుడు కాదు. సాయంత్రం భర్త వచ్చేసరికి ఉత్సాహంగా ఎదురు వెళ్ళింది. ఏంటోయ్ చాలా ఉత్సాహంగా ఉన్నావు, బూట్లు విప్పుకుంటూ అడిగాడు. మా రాధా పెండ్లండి, ఈసారి తప్పక వెళ్ళాలి అన్నది. మీ రాధా పెళ్లి తర్వాత గాని మా సింగ్ గారింట్లో పార్టీకి వెళ్ళకపోతే మన పెళ్లి చేస్తాడు. ఏం మనుషులండి, నా స్నేహితురాలి పెళ్లి వార్త చెబితే మీ స్నేహితుని పార్టీ ముఖ్యం అంటారే. తిరిగి చూచేసరికి శ్రీనివాస్ లేడు. అప్పుడే అతను బాత్రూంలో దూరినట్టున్నాడు. ఛీ, ఇదంతా ఇంట్లో కూర్చొని తింటూ ప్రతి పైసాకు అతని మీద ఆధారపడటం వల్లే ఇంత నిర్లక్ష్యం. ఈసారి బేబీ పెద్దదవుతుంది, ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకోవాలి అనుకుంది క్రాంతి.
టీ త్రాగి ఇద్దరూ సింగ్ ఇంటికి వెళ్లారు. అప్పటికి అందరూ చేరారు అక్కడికి. ఒకరిపై ఒకరు జోకులు విసురుకుంటూ భోజనంతో పాటు కబుర్లు భోజనం చేస్తున్నారు. క్రాంతి మాత్రం మౌనంగా ఆలోచిస్తుంది. రాధ పెద్ద చదువులు చదివింది. చదువు వల్ల సంస్కారం, విశాల భావాలు అబ్బుతాయి. తనకు చదువుకునే అవకాశాలుండి కూడా చదువుకోలేక పోయింది. ఏమోయ్ శ్రీనివాస్, మీ ఆవిడకు మౌనవ్రతమేమిటి? శాస్త్రి అడిగాడు. బయటనే ఈ ఫోజు, ఇంట్లో నేనే మౌనం వహించాలి అన్నాడు. అందరూ నవ్వారు. ఆమె ఆలోచన స్రవంతికి గండిపడింది. పార్టీ అయ్యేసరికి 11 గంటలు దాటాయి. వస్తూనే నిద్ర వస్తుందని పడుకున్నాడు శ్రీనివాస్. హమ్కో డర్ లగ్తా మేం సాబ్, యహీ సో జావ్ పని పిల్ల చున్నీ అడిగింది. అచ్చా, ఓ దుప్పటి తెచ్చి ఇచ్చింది. ఆమె మనసున ముసిరిన ఆలోచనలు ఎంతకు తెగటం లేదు. క్రాంతి లే ఉలిక్కిపడి లేచింది. టీపాయ్ మీద టీపాట్ పెట్టి ఉంది. పక్కనున్న కుర్చీలో కూర్చొని పేపర్ చేతిలోకి తీసుకున్నాడు అతను. చున్నీ వెళ్ళిపోయిందా? ఆ బేబీకి పాలు త్రాగిచ్చిందిలే. టీ ఎవరు చేశారు? నేనే. త్వరగా బ్రష్ చేసుకురా. ఉదయం ఒక గంట సమయం వారికి మాట్లాడుకోవటానికి దొరుకుతుంది. టీ త్రాగుతూ పేపర్ చూస్తూ పాపాల్లరి ముచ్చటగా చూస్తూ కాలం గడుపుతారు. క్రాంతి తువ్వాలతో ముఖం తుడుచుకుంటూ వచ్చింది. అతను టీ ముట్టుకోలేదు. మళ్ళీ ఇదో ఫోజు అనుకుని టీ కలిపి ఇచ్చింది అతనికి. ఏమిటి అంత గంభీరంగా ఉన్నావు? ఏం లేదు. లేదంటే నాకు తెలియదేమిటి? మీ రాధ వివాహానికి వెళ్లాలనే కదా. ఆలోచన ఉండగానే సరా, ఆచరించే స్వాతంత్రం లేదు కదా. జానతనం దీన్నే అంటారు కాబోలు. వెళ్ళు క్రాంతి, మీ అమ్మగారిని చూచినట్టు ఉంటుంది. మీరు హృదయపూర్వకంగా చెప్పటం లేదు. నా మనసులో ఉన్న మాట చెబితే మళ్ళీ కోపం వస్తుంది, ఎందుకులే. ఇదే కాబోలు పెద్దరికం అంటే. నా సలహా ఏమిటంటే హాయిగా ఓ చక్కని బహుమతి, గ్రీటింగ్స్ పంపు. చాలండి, దానికి అమెరికాలో మనమిచ్చే వస్తువులే తక్కువయ్యాయి. మీరు మనుషుల్ని చులకనగా చూడటం మానివెయ్యాలి. మీ కట్న కానుకల కోసం పంపలేదు కార్డు, బహుమతి కోసం బీదలు కూడా పంపరు. ఆ సంగతి తెలుసుకో. స్నేహాలు విలువలు మారుతుంటాయి అని లేచి వెళ్ళాడు. చి, BSc పాసై ఒంటింట్లో పడి ఉండటం వల్లే కదా అతనికి చులకన. క్రింద పెదవి కొరుకుతూ అతనిపై పళ్ళు నూరింది. సాయంత్రం వచ్చి 500 రూపాయలు ఆమె చేతికి ఇచ్చాడు. ఎందుకు? ఎందుకేమిటి, పెండ్లికి వెడతానన్నావుగా, ఛార్జీలకు, బహుమతికి, అన్నిటికీ. నాకేం వద్దు. అలక చాలేవోయ్, రిజర్వేషన్ చేయించనా?
అన్నది. ఏం కొనాలా అని ఆలోచిస్తూ అతను వెళ్లిపోగానే పక్కింటి పంజాబీ అమ్మాయితో బజారుకి వెళ్ళింది. ఓ 2 గంటలు గాలించి అందమైన తాజ్మహల్ బొమ్మ కొన్నది. 100 రూపాయలు చెల్లించి పాపకు గౌను కొని ఇంటికి వచ్చింది. ఎలాగూ 100 పెట్టావు, మరో 50 పెట్టి ఉంగరము వెండి గ్లాసు కొనగొద్దా? మీవన్నీ పాత చింతకాయ భావాలు. విదేశాల్లో ఉండేవారికి అలంకార వస్తువులంటే చాలా ప్రీతి. మనము రెండిటినా చెడ్డవారం అవుతున్నాం. ఏ దేశీయుల ఆచారాలను పాటించలేం అన్నాడు. ఆ తర్వాత తాజ్మహల్ బొమ్మ మటుకు పత్తి ఒత్తుగా పెట్టి పగిలిపోకుండా ప్యాక్ చేశాడు. 4 రోజుల తర్వాత భార్యా బిడ్డని బండెక్కించాడు. శ్రీనివాస్, త్వరగా వచ్చేస్తావు కదూ అన్నాడు. అతనికి ఒంటరిగా ఉండాలంటే దిగులుగా ఉంది. క్రాంతి హృదయంలో దిగులుగా ఉన్న స్నేహితురాలిని, తల్లిని చూస్తానన్న సంతోషంతో దిగులు వ్యక్తం చెయ్యలేకపోయింది. రాధను చూసిన క్రాంతి మనసు ఉప్పొంగిపోయింది. రాధి అంటూ కౌగలించుకుంది. అసలే పచ్చని రాధి మరి రంగు తేలి గులాబీ పువ్వులా కనిపించింది. నువ్వేం మారలేదే క్రాంతి అన్నది నవ్వుతూ. ఇద్దరు కాసేపు మాటలు రానట్టు కూర్చున్నారు. అమ్మా ఇది. బేబీ వెళ్లి బల్లమింది ఆస్ట్రే తెచ్చింది. ఇది మీ ఫస్ట్ ఇష్యూనా? అవునే. బేబీ ఆంటీకి హలో చెప్పు. బేబీ ముద్దుగా హలో అంటూ చెయ్యి చాపింది. ఆ చెయ్యి అందుకుని నొక్కి వదిలింది రాధ. అమెరికాలో అయితే కనీసం 5-6 ఏండ్లు లైఫ్ ఎంజాయ్ చేస్తారే. ఫ్యామిలీ ప్లానింగ్ ప్రతి ఒక్కరూ పాటిస్తారు. అలాగా కాస్త చిన్నబుచ్చుకుంది క్రాంతి. మళ్లీ జవాబు చెప్పింది. వారికి మనకున్నంత బాధ్యత ఉండదు కదే. పెళ్లి, చదువులు అంటూ హైరానా పడరు. నాకు 25, ఆయనకు 30. ఇంకా ఆలస్యంగా పుట్టే పిల్లలు సమస్యగా తయారవుతారు కదా. అఫ్ కోర్స్. ఇదిగో ప్రసాద్ వస్తున్నాడు. లేచింది. Meet my close friend Kranti, my would be పరిచయం చేసింది. ఇద్దరూ నమస్కరించుకున్నారు. వీడిదేమిటి డియర్, బోరు కొడుతుంది. అతను కూర్చొని సిగరెటు వెలిగించుకున్నాడు. పేకాడదామా రాధ అడిగింది. ఓఎస్. రాధ పేక తెచ్చి కలపసాగింది. రాధి, నేను వెళ్ళి అమ్మని చూసి వస్తానే అన్నది కూతుర్ని ఎత్తుకుని. ఓయబ్బో, సరాసరి వచ్చేశావా? వెళ్ళి ముహూర్తం వేళకు వచ్చే. ముందే వచ్చేస్తాను. క్రాంతి ఇంటికి వచ్చింది. తల్లితో మాట్లాడుతున్నా మనసంతా రాధ దగ్గరే ఉన్నది. పాపను తల్లి దగ్గరే వదిలి పెళ్లివారింటికి వెళ్ళింది. నలుగురు ముత్తైదువులు పూల జడ, పాదాలకు పారాని పెడుతున్నారు. ఒంటి నిండా నగలతో మెరిసిపోతుంది రాధ. అత్తయ్య, పనో అని పరుగులు పెడుతున్నావు, నువ్వెళ్ళు, క్రాంతి వచ్చింది అన్నది బుగ్గన చుక్క పెట్టించుకుని.
పాపిట పేరు తగిలించుకుంది. క్రాంతికి నవ్వొచ్చింది. పెళ్ళవ్వగానే పిల్లలు పుట్టకూడదన్న అమెరికా వాళ్ళు ఏ వయసుకా ముచ్చట అని చెప్పలేదేమో అనుకుంది. తర్వాత రాధా బంధువులు రావడంతో క్రాంతి ఉనికి మర్చిపోయింది. క్రాంతి బాధపడింది. కానీ వెంటనే ఛీ, నాకు ప్రాముఖ్యత ఇస్తుంది కాబట్టే నిర్లక్ష్యం చేయగలిగింది, వారితో మర్యాద కోసం మాట్లాడుతుంది అనుకుని నవ్వుకుంది. వివాహం ముగిసింది. అందరితో పాటు తను తెచ్చిన కానుక అందజేసింది స్నేహితురాలికి. ఫోటోలు, అల్లరి గోలగా ఉంది పెళ్లి పందిరి. మరుసటి రోజు మళ్లీ రావచ్చని తన ఇంటికి బయలుదేరింది. ఈ రాధకేం తెలియదు. కనిపించిన వారికల్లా కార్డ్స్ ఇప్పించింది. అడ్డమైన మూక వచ్చి చేరారు. విసుక్కుంటుంది రాధా అత్త. అక్కడే ఓ బీద కుటుంబం కూర్చొని ఉంది. వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నాడట. రాధకు చాలా సహాయం చేశాడట. ఆ కృతజ్ఞతతో పిలిచింది. వారి బీదరికం రాధా ఇంట్లో వారికి గిట్టలేదు. ఈ భావం ఉన్నవారు ఆహ్వానాలు పంపకూడదు అనుకుంది. ఇంటికి తిరిగి వచ్చింది. రెండవ రోజు ఒకసారి స్నేహితురాలికి కనిపించాలని వెళ్ళింది క్రాంతి. రావే క్రాంతి, ఆయన గారేమో స్నేహితులతో వెళ్లారు, భోజనానికి వస్తానన్నారు, బోరు కొడుతుంది అన్నది రాధ. బంధువులెవరూ లేనట్లు ఉన్నారు. ఇండ్లు నిశ్శబ్దంగా ఉంది. పేకాడదామా? నీకొచ్చా? ఏదో కొద్దిగా. ఇద్దరూ పేక కలిపారు. అరగంట గడిచేసరికి పేక విసిరకొట్టి లేచింది రాధ. ఏ ఫూల్, కొద్దిగా అంటూ ఛాంపియన్లా ఆడుతున్నావే. వారు వద్దనుకున్నా లోపల నుండి రాధా తల్లి అత్త మాటలు వినిపిస్తున్నాయి. వచ్చిన బహుమతుల మీద రన్నింగ్ కామెంటరీ జరుగుతుంది. ఉండాలని లేదు క్రాంతికి అక్కడ. వస్తానే లేచింది రాధా. ఓ 10 నిమిషాలు ఇలా రావే, ఇంగ్లీష్లో ఉన్నాయి కొన్ని పేర్లు, ఈ బహుమతుల లిస్టు రాసుకోవద్దు మేనత్త పిలిచింది. రావే క్రాంతి, ఈ పద్దులంటే బోరు, నువ్వు చెప్పు. చెయ్యి పట్టి స్నేహితురాల్ని లాక్కుపోయింది. రాధ ఇచ్చిన వారి పేరు ధర ఉజ్జాయింపుగా చెప్తుంది. క్రాంతి పట్టిక తయారు చేస్తుంది. ఆ తోలుముఖం సన్యాసిరావు గాడిచ్చాడా ఈ టీ సెట్టు? వాడి కూతురికి వెండి గ్లాస్ ఇచ్చాం. మేనత్త మూతి తిప్పింది. ఈ టీ సెట్టు ఖరీదు ఎంత ఉంటుందే క్రాంతి? రాధ అడిగింది. 25 రూపాయలన్నా ఉంటుంది. ఇదిగో అమ్మాయి, ఢిల్లీలో అంత ధర ఉంటుందేమో, ఇక్కడ రోడ్డు పక్కన బోల్డెడున్నాయి, 10 రూపాయలు రాయవే. పక్కింటి లలితమ్మ మిల్క్ బాయిలర్ ఇచ్చిందే, ముక్కున వేలుంచుకుందామే. ముగ్గురి కూతుళ్లకు 3 వెండి కుంకుమ భరిణలిచ్చాం. అసలు నువ్వు మాట్లాడకొదినా నాకు మండిపోతుంది. వెండి బంగారం పెడితే మనది మనకు వస్తుంది అని నువ్వు కదూ కానుకలిప్పించింది రాధా తల్లి అన్నది. తల్లిని అత్తను మందలిస్తుందేమోనని స్నేహితురాలి వంక చూచింది. రాధకవేం వినిపించనట్టే తను వెంట తీసుకువెళ్లే వస్తువులు ఏరి పక్కన పెట్టుకుంటుంది.
క్రాంతికి గాబరాగా ఉంది. తన పెళ్లిలో చిన్న దిద్దుల జత కానుకగా ఇచ్చింది రాధ. ఇప్పుడెలా? ఈ తాజ్ మహల్ బొమ్మ ఎవరిదో? క్రాంతి శ్రీనివాస్. రాధ చటుక్కున చెప్పింది. దాన్ని దూరంగా పెట్టింది ఆమె. మా అంతస్తుకు సరితూగనివి నెట్టినట్టు అనుభూతి చెందింది క్రాంతి. మీరు అమెరికాలో డెకరేషన్కు చాలా ప్రాముఖ్యత ఇస్తారట, అందుకే ఈ బొమ్మ తెచ్చాను రాధా అన్నది బిడియంగా. ఇప్పుడేమైందిలేమ్మా, ఆ బొమ్మ నేను తీసుకువెళ్లే సామాన్తో పెట్టు. దాని కాలు విరిగిపోయిందే రాధా తల్లి అన్నది. విరిగింది ఇవ్వకూడదని తెలియదా క్రాంతి? రాధా మేనత్త అడిగింది. లేదండి, నేను స్వయంగా కొన్నాను. మరి ఎట్లా విరిగింది? విరిగే వస్తువులు విరుగుతూనే ఉంటాయి, తీసుకువెళ్ళు, అమ్మాయి ఆడుకుంటుంది. ఆవిడ దాన్ని విరిగిన కాలును చూపించింది. క్రాంతి రాధా వంక చూసింది. ఆమె ఏం మాట్లాడలేదు. క్రాంతికి భూమి కదిలినట్టు అనిపించింది. విరిగింది తాజ్మహల్ బొమ్మ కాదు, ఆమె హృదయంలో స్నేహానికి కట్టుకున్న పవిత్రమైన గోపురం. రాధా అత్త తిరిగిచ్చింది తాజ్మహల్ బొమ్మ కాదు, ధనవంతుల తత్వానికి నిర్వచనం. తన కళ్ల ముందు ఎంతో శ్రద్ధగా కూర్చొని ప్యాక్ చేసిన భర్త కనిపించాడు. కానుక అంటే కలకాలం తమను గుర్తుకు తెచ్చేవి, అభిమానానికి చిహ్నాలు. కాని అవి వ్యాపార సరళిలోకి దిగాయి. సగటు గంటకు ఒకరు అమెరికా వెడుతున్నారు. వేషభాషలు మారినా మారనిది ఇరుకైన హృదయమేనేమో. సంస్కారం, సహృదయత లేని చదువులు ఎందుకో. కానుకకు విలువ కట్టారు. కానీ తను అంత దూరం నుండి వచ్చిన ప్రేమానురాగాలకు విలువ కట్టగలరా? భర్త అపురూపంగా ప్యాక్ చేసిన బొమ్మను ఆప్యాయంగా పట్టుకుంది. ఉండని అయితే నీకున్నది తెచ్చావు, మొక్కవైన వస్తువులు కానుకలుగా తగవు. చటుక్కున తన చేతికి ఉన్న నీలం పొడి ఉంగరం తీసి రాధా చేతికి పెట్టింది. ఇప్పుడు ఇది ఎందుకే? నా గుర్తు. ఏదైనా నీ దగ్గరుండాలి. బలవంతంగా కన్నీరు అదిమి పట్టింది. అమ్మా చూడే. అత్తా తల్లి ముఖాలు వికసించాయి. వారి శ్రమకు ఫలితం దక్కిందన్న ఉత్సాహం ముఖంలో కనిపించింది. వస్తానే, బేబీ లేచి ఉంటుంది. ఉండమ్మా వెళ్దూ కాని ప్రసాద్ రాగానే వడ్డించేస్తాను. నీ కూతురు అరిగిపోదులే. ఆ ఆప్యాయత వెగుటుగా అనిపించింది. అమ్మ దగ్గర చేరిక లేదు, దానికి వస్తాను. గబగబా బయటికి వచ్చింది. కళ్ళు ఒత్తుకుని రిక్షా మాట్లాడుకుంది. తల్లి బేబీనెత్తుకుని తిరుగుతుంది వరండాలో. వచ్చావా క్రాంతి? నీ కూతురు నన్ను 7 చెరువుల నీళ్లు త్రాగిస్తుంది అమ్మా. తీసుకువెళ్లిన కానుక మళ్లీ తెచ్చావేమే అన్నది బేబీనిచ్చి కానుక అందుకుంటూ. అమ్మా, ప్యాకేజ్లో అదే తాజ్మహల్ బొమ్మ విరిగిందట, బేబీకిచ్చేసింది రాధ.
ఎంత గొప్పవాళ్లైనా ఇంత అందమైన బొమ్మనిలా ఇచ్చుకుంటారే. ఉండు, అతికించి బల్ల మీద పెడతాను. పద భోజనం చేద్దువు. కడుపు నిండుగా ఉందమ్మా అన్నది. తల్లి రేడియో పెట్టింది. ఆర్ బాలసరస్వతి కంఠం తీయగా మధురంగా వినిపిస్తుంది. సృష్టిలో తీయనిది స్నేహమేనోయ్. చటుక్కున రేడియో ఆపింది. నీకా పాటంటే ఎంతో ఇష్టం కదే. పాటకు అర్థం మారిపోయిందమ్మా. సృష్టిలో తీయనిది డబ్బు ఒక్కటే అన్నది వేదాంతిలా. ఆమె కళ్ల ముందు తొక్కుడు బిళ్ళలు, బొమ్మలాటలు, కోలాటాలు ఎన్నో గిరగిరా తిరిగాయి. ఒక్క సత్యం కళ్ల ముందు నిల్చుంది. ప్రొద్దు పొడిచే దగ్గర తనుంటే ప్రొద్దు గూంకే దగ్గర రాధ ఉంది. మార్పు సహజమేనని సంతృప్తి పడింది. ఏమిటో దీని వాలకం ఇది. తల్లి విసుక్కుంటూ వెళ్ళిపోయింది.